అరటిపండు తలనొప్పికి మంచి మందు, జీర్ణానికి కూడా మంచిది. తేనె, వెల్లుల్లి, మిరియాలు, అల్లం ఇవన్నీ ఆయా సందర్భాలలో గొంతు నొప్పికి మంచి ఫలితం ఇస్తాయి. లవంగం దంతాల నొప్పులకు ఉపశమనం కలిగిస్తుంది, అంటే పండ్ల నొప్పులకు. కమలా పండు అలసట తీరుస్తుంది, శరీర రంగు మంచిగా ఉండేటట్లు చేస్తుంది. కివి పండు వ్యాధి నిరోధక శక్తిని పెంచుతుంది, నిద్రలేమి సమస్య నుండి ఉపశమనం కలిగిస్తుంది. ఖర్జూరం రక్తపోటును తగ్గించడానికి ఉపయోగపడుతుంది. అంతేకాకుండా మగవారిలో వీర్య వృద్ధి పెంచుతుంది. బ్లూబెర్రీస్ మతిమరుపును అరికడతాయి. గ్రీన్ టీ లేదా బ్లాక్ టీ స్ట్రెస్ నుండి ఉపశమనం కలిగిస్తాయి. మామిడి పండ్లు ముఖ వర్చస్సు పెరుగుతుంది, జీర్ణ వ్యవస్థ శుభ్రపడుతుంది, మొలలకు మంచి మందుగా పనిచేస్తాయి. కాబట్టి బాగా తినండి. దోసకాయ, కీరకాయ డీహైడ్రేషన్ను అరికడుతుంది, అంటే శరీరంలో నీరు తక్కువగా ఉన్నప్పుడు అతి దాహం నుంచి కూడా బయటపడవేస్తాయి. తలనొప్పి తగ్గడానికి వాము కానీ సొంటి కానీ గుడ్డలో చుట్టి వాసన పీలుస్తూ ఉంటే క్రమేణా తగ్గుతుంది. అంటే కొంచెం నలగొట్టి గుడ్డలో చుట్టుకొని పీల్చాలి. పాలు కాల్షియం అందించి ఎముకలు దృఢంగా తయారు చేస్తాయి. గ్యాస్ట్రిక్ ట్రబుల్ కూడా తగ్గిస్తుంది. అల్లం జీర్ణ వ్యవస్థను మెరుగుపరుస్తుంది. తులసి ఆకులు వ్యాధి నిరోధక శక్తిని పెంచుతాయి. దగ్గు, కఫం, జలుబు నుండి కూడా బయటపడవేస్తాయి. జామ పండు షుగర్ వ్యాధికి మరియు కనుదృష్టికి చాలా మంచిగా పనిచేస్తాయి, అంటే కంటి చూపు కూడా మెరుగుపడుతుంది. మలబద్ధకానికి సొంటి, వాము, మిరియాలు, జీలకర్ర, సోంపు మంచి మందుగా ఉపయోగపడతాయి.